అమరచింత మండల కేంద్రంలో జరిగిన మీడియా సమావేశంలో పాల్గొన్నారు. అమరచింత మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కేజీ మహేందర్ రెడ్డి, అమరచింత పట్టణ అధ్యక్షుడు ఎంఎస్ అరుణ్ కుమార్ మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ చేసిన రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి నేడు అట్టి వాగ్దానాన్ని నెరవేర్చే కోణంలో నిన్న జరిగిన రాష్ట్ర మంత్రి వర్గ సమావేశం రెండు లక్షల రుణమాఫీ సుమారు ముప్పై ఒక్క వేల కోట్లకి మంత్రివర్గం ఆమోదం తెలిపినందుకు తెలంగాణ రైతుల పక్షాన అందరి ఎమ్మెల్యేల తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి మంత్రివర్గ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు. పాత బస్టాండ్ కూడలిలో ఒక్కొక్కరికొకరికి మిఠాయిలు తినిపించుకున్నారు. అనంతరం బాణాసంచా కలిసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో అమరచింత మండల కిసాన్ సెల్ అధ్యక్షులు లక్ష్మీకాంత్ రెడ్డి, బీసీ సెల్ మండల అధ్యక్షులు విష్ణు యాదవ్, ఎస్సీ సెల్ మండల అధ్యక్షులు జయప్రకాష్, ఎస్టీ సెల్ మండల అధ్యక్షులు హనుమాన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్. శ్రీరంగ నాయకత్వం రేవంత్ రెడ్డి నాయకత్వం రాహుల్ గాంధీ.
రెండు లక్షల రుణమాఫీ గురించి తీర్మానం చేసినందుకు రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో బాణసంచా కల్చడం జరుగుతూ ఉంది. ఈ యొక్క రైతుల గురించి అధికారం ఉన్నా లేకపోయినా పోరాడే పార్టీ అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని ఈరోజు రెండు లక్షల రుణమాఫీ చేసి మనం ఈరోజు విజ్ఞప్తి చేసింది. కాబట్టి ఈ యొక్క ఈ కార్యక్రమం గురించి మాట్లాడుతున్న పట్టణ అధ్యక్షులు అరుణ్ కుమార్ గారిని కోరుతా ఉన్నాం.
ఈరోజు అమరచింత పట్టణ కేంద్రంలో వచ్చినటువంటి వివిధ మండల నాయకులు, అలాగే సీనియర్ నాయకులు, అలాగే మండల అధ్యక్షుడు మహేందర్ రెడ్డి గారికి, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఈరోజు మనం ఇక్కడ సమావేశం ఎందుకు ఏర్పడడం జరిగిందంటే, మనం ఆ ఎలక్షన్ టైంలో ఇచ్చేటువంటి ఆరు గ్యారంటీలు, ఒక ఉచిత బస్సు, రెండు వందల యూనిట్లు, ఇందిరమ్మ ఇల్లు, అలాగే ఆరోగ్యశ్రీ కార్డు, అలాగే ఐదు లక్షల ఇల్లు వచ్చి అలాంటి పథకాలు మనము రెండు లక్షల రుణమాఫీ కూడా ఇచ్చినాం. ఆ ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ అయినటువంటి మంత్రివర్గము తీర్మానం చేయడం జరిగింది. మనం రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఈ రోజు ఏరువాక పౌర్ణమి అంటే రైతులు ఎంతో పండుగ చేసుకునే దినము. అలాంటి రైతులకు కూడా మనము ఈ మాట నిలబెట్టుకొని ఇచ్చిన మాట అని చెప్పి మంత్రివర్గంలో రెండు లక్షల తీర్మానం రుణమాఫీ చేసుకుని ఇప్పించినటువంటి ఘనత మనకి ఒక రేవంత్ రెడ్డి తెలియజేస్తున్నాం. రేవంత్ నాయకత్వంలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలు సైనికులుగా పనిచేయాలని కోరుతూ ఇక్కడ వచ్చిన వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలకు నమస్కారం చేస్తున్నాం.